GST సంస్కరణలో భాగంగా తగ్గించిన స్లాబులతో పేద మధ్యతరగతి కుటుంబాలకు కూటమి ప్రభుత్వం ఎంతో మేలు చేసిందని టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం జరిగింది. టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ నాయకులతో కలిసి దుకాణాల యజమానులకు, వినియోగదారులకు కరపత్రాలను అందజేశారు. తగ్గిన జీఎస్టీ స్లాబ్లు, తద్వారా తగ్గిన నిత్యావసర సరుకులు, మందులు తదితర వస్తువుల గురించి చెప్పారు. తగ్గిన ధరలను వెంటనే అమలు చేస్తూ అమ్మకాలు చేయాలని సూచించారు. అనంతరం మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ ఇన్సూరెన్స్పై పూర్తిగా జీఎస్టీ ఎత్తివేయడం చాలా మంచి నిర్ణయమని ప్రధాని మోడీకి అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీసీసీఎల్ అధ్యక్షుడు పల్లికొండ శ్రీనివాసులు, నగర పార్టీ అధ్యక్షుడు బొలిగర్ల శ్రీనివాస్ యాదవ్, నడవడి ముత్యం గౌడ్, వేల్పుల నాగార్జున యాదవ్, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
శుభదినం. ఎందుకంటే ప్రతి నెల 1వ తేదీ బాబు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ముత్తుకూరు పంచాయతీ, ముత్తుకూరు మండలం ముత్తుకూరు పంచాయతీలో జిఎస్టీ మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ జిఎస్టీ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సాదా సీదా అంటే మధ్యతరగతి, పేద మధ్యతరగతి ప్రజలకు అందరికీ కూడా ఉపయోగం చేకూర్చే విధంగా ఈరోజు జిఎస్టీ విధానం, కొత్త జిఎస్టీ విధానం తీసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన ప్రొవిజన్స్ అంటే కిరాణా దుకాణాలు అయితేనేమి, కిరాణా వస్తువులు అయితేనేమి, మందుల షాపులు అయితేనేమి, అంటే మన ప్రజల తరగతి మధ్య తరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏ వస్తువులు అయితే ఉన్నాయో ఆ వస్తువుల మీద ఈరోజు జిఎస్టీ తగ్గించి 5% తగ్గించి 13% తీసుకోవటం ప్రతి కుటుంబానికి కూడా నెలకి 15 నుంచి 20 వేల రూపాయల ఆదాయ పరిస్థితి ఈరోజు వచ్చింది. దీనికి కూటమి ప్రభుత్వానికి మా మండల ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము. అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.